హలో మామ, నమస్తే. అందరు ఎట్లుర్రు? నేను మాత్రం కిర్రాకున్నా, బిందాసున్నా. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే బోనాలు. బోనాలు అంటే ఎట్లుంటుంది, ధూమ్ ధామ్ ఉంటుంది. సో నిన్న మా నాన్న ఫోన్ చేసిండు, మా నాయన ఫోన్ చేసి రేపు రాబేట మన దగ్గర బోనాలు ఉన్నాయని చెప్పేసి అన్నాడు. సరే అని మార్నింగ్ లేచి మనం ప్రయాణం అయితే స్టార్ట్ చేసిన. సో ఒకటి చెప్పాలనుకుంటున్నా,
ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఏంటంటే 20-25 సంవత్సరాల మధ్యలో ఉంటారు కదా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, బరువు బాధ్యతలు అనే భుజాన్ని వేసుకొని పట్నంతో పడతారు. వాళ్ళ ఇంటికి వాళ్ళు పోవడానికి ఒక చుట్టంలాగా పోతారు. సో అందులో కూడా నేను కూడా ఒకనే.
బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
మా ఊరికి వెళ్దాం, చూద్దాం బోనాలు ఎట్లయితే ఏం కాదా అని చెప్పేసి. సో మా ఊళ్ళో మనుషులు ఎట్లుంటారు, మనుషులు మనుషుల్లాగానే ఉంటారు. సో పలకరింపులు, పట్టింపులు, ఆ బిహేవియర్ అవన్నీ ఎట్లుంటాయి అవన్నీ చూపిస్తా, మా బోనాలు చూపిస్తా, మా ఊరు కూడా చూపిస్తా, అన్నీ చూపిస్తా. ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. సో ఈ వీడియో మాత్రం లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా మా ఊరికైతే వెళ్ళిపోదాం. Let's go.
రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుక.
మన జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసిన. ఇది కనిపిస్తుంది కదా, ఇదే మా ఇల్లు అనమాట. మా నాయన బంగారం ఉన్నాడు. మా బాండింగ్ ఎట్లుంటుందో చూపిస్తా. చూసినావా? ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. ఇదనంటే మా నాన్న చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి ఏమో కొట్టిండు. ఎప్పుడంటే 6th క్లాస్లో బలకాడి కోలేనా అని చెప్పేసి అప్పుడు కొట్టిండు. అప్పటి వరకు
ఇదేంట్రా అయితే? అరే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కొట్టలే. సో మా అమ్మ ఏంటంటే పొట్టు పొట్టు కొడుతుండే. ఎట్లా అంటే ఎక్కడ దొరికితే అక్కడ చంపిస్తుండే. ఏంటంటే ఎట్లా చెప్పాలంటే నీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈత కొట్టబోతుండే అనమాట. ఈత కొట్ట పోయినప్పుడు, ఈత కొట్టినప్పుడు డ్రాయరు మొల్లాడు అన్నీ ఇప్పేసి అలా స్నానం చేసి మళ్ళీ రిటర్న్ వస్తుండే. అయినా కానీ గుర్తుపట్టి మళ్ళీ చంపుతుండే. అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు లోపల ఏం చేస్తుందంటే వావ్ ఫ్రెండ్స్ కొత్త కొత్తలు ఆడుతుంది. అదే chicken curry, mutton curry prepare చేస్తుంది. సో చూపిస్తా నేను కూడా. సో ఫుల్ ఆకలి అవుతుంది, ఇప్పుడే జర్నీ చేసి వచ్చినా కదా, మనం కూడా తిందాం. చలో ఇందాకలే ఇంటి దగ్గరకు వచ్చినా కదా, ఇంటి దగ్గర ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా గుడికి దగ్గరకు వచ్చేసి దర్శనం అయితే చేసుకున్నా. సో ఇది మా గుడి ఎట్లా అంటే చెరువు కట్టపైనే ఉంటుంది అనమాట. సో అది ఇప్పుడు ఈ గుడి మీకైతే చూపిస్తా. చలో.
ఇప్పుడే దర్శనం చేసుకొని ఇంటికి వచ్చిన అనమాట, తిందామని చెప్పేసి. ఏంది స్పెషల్ అని అంటే మటన్ విత్ పూరి విత్ నీరా అనమాట. ఈ మూడు కాంబినేషన్లు అయితే ఏకదమ్ ఉంటుంది. ఏ పండుగ వచ్చినా తెలంగాణలో ఈ పూరి అనేది మస్తు కామన్ అనమాట. ఏ పండుగలు వచ్చినా ఈ పూరి మాత్రం మస్తు చేసుకుంటాం మేమైతే. సో ఇంతకుముందు ఏమైందని అని అంటే మాకు వడ్డిస్తుంది అనమాట. వడ్డిస్తుంటే పుల్లం బొక్కలు వేస్తారు కదా, అవే నల్లి బొక్కలు. నల్లి బొక్కలు వేసినప్పుడు నాకు ఫస్ట్ వేసింది, తర్వాత మా బావకి వేసింది. సో బల్గం సినిమాలో అయినట్టు లొల్లి పంచాయతీ లేకు, మా నాయన మూడు నాలుగు తెచ్చిండు పూలం బొక్కలు, అది నల్లి బొక్కలు తెచ్చిండు అని చెప్పేసి కొంచెం కామెడీ చేసినుండే. సో ఇప్పుడు మనము బోనాలు అయితే స్టార్ట్ అయితే మనయి. సో బోనాల దగ్గరికి వెళ్ళి బోనాలు ఎట్లయితే అంటే మేము ఒక 3-4 ఇయర్స్ నుంచే స్టార్ట్ చేసినాం అనమాట. మామూలుగానే చేస్తాం అనమాట. చూద్దాం ఎట్లా చేస్తారో, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే, ఏమేమి తెప్పించారు అని కూడా నాకు కూడా ఐడియా లేదు. సో పోయి చూద్దాం ఎట్లుంది ఏం కథ అని చెప్పేసి. సో అన్నీ చూపిస్తా మీకు, లేట్ చేయకుండా చలో. ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే మా చెరువు అనమాట. సో దీనిపైనే మా జీవితాలు మొత్తం ఆధారపడి ఉన్నాయన్నమాట. సో ఎందుకని అంటే వర్షాలు పడి చెరువు నిండింది అనుకో, సో దానివల్లనే మా జీవితాలు సాగుతాయి అనమాట. సో ఫైనల్గా ఇది అనమాట మా దగ్గర మా ఊర్లో బోనాలు. అంటే సిటీలో అయినంత హైలైట్గా అయితే కావు, కొంచెం మామూలుగానే అయితే. ఎందుకంటే ఒక 2-3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసారు మా ఊళ్ళో బోనాలు. అంతకుముందు వలసల అని చెప్పేసి పోతుండే. ఎట్లా అని అంటే మొత్తం అందరు ఇప్పుడు ఇంట్లలో నుంచి కోడిని, నాటుకోళ్ళను, ఒక గుల్లల కారం, పసుపు, ఇంకా ఏమేమి కావాలో వంట సామాన్ అన్నీ తెచ్చుకొని ఇక్కడ గుడి దగ్గర పొలాల దగ్గర వచ్చి వండుకొని తిని, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇష్టం వచ్చిన ఆట అనమాట, కబడ్డీ కానీ ఏదైనా వాళ్ళు ఇష్టం వచ్చిన ఆట ఆడుకొని ఈవినింగ్ 6 o'clock అట్లా పోతుండే. ఇప్పుడు అట్లా కాదనమాట, అందరికీ ఇన్స్టాంట్ కావాలన్నమాట, అన్ని దగ్గరికి రావాలన్నమాట. సో అట్లా ఏం చేస్తుర్రు అని అంటే ఇప్పుడు దేవుని దగ్గర పోయి కొబ్బరికాయ కొట్టేసి ఏ మటనో చికెన్ తెచ్చుకొని ఇంట్లో తిని ఇంట్లోనే వంటుర్రు అనమాట. అప్పుడు ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తుండే. ఇప్పటికీ ఆ చిన్నప్పటి రోజులు గుర్తొస్తే ఇప్పుడు చూస్తే అసలు మంచిగానే అనిపించదు. సో ఇది అన్నమాట అమ్మవారి అనుగ్రహంతో మా ఊరు ప్రజల్ని, మమ్మల్ని, మా పంటల్ని బాగా చూసుకుంటే అమ్మవారు, మాకు అదే సంతోషం.
అది అనమాట. అంటే ఇంకా నైట్ ఇంకా వేరే ఉంటుంది, ఇక చిల్లు ఉంటుంది నైట్. సో అది కూడా మీకు చూపిస్తా. చలో నాయన ముద్ద పెట్టి ఏదో బిర్యానీ చేసిర్రు మా అక్క వాళ్ళు. మా నాయన ఓన్లీ రైస్ పెడుతుండు, ముక్క మాత్రం అస్సలు పెడతలేడు.
కింది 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 కిందికి ఉంది.
ఎట్లుంది కథ?
గిడ గిడ. అది.
ముక్కలేంకే.
అదే.
ఓహో, పెద్ద ముక్క పెట్టింది, పెద్ద ముక్క.